ప్రకాశం జిల్లా అద్దంకి సమీపంలోని మేదరమెట్లలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అద్దంకి నుంచి కొరిసపాడు రోడ్డు మలుపు తిరుగుతున్న లారీ ఎదురుగా వస్తున్న వృద్ధురాలిని ఢీకొట్టింది. లారీ వెనక చక్రాలు ఆమె కాళ్లపై నుంచి వెళ్లడంతో తీవ్ర రక్తస్రావం జరిగింది. సమాచారం అందుకున్న 108 అంబులెన్స్ సిబ్బంది చేరుకుని ఆమె మృతి చెందినట్లు నిర్ధారించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు.
లేపమ్మా, లేపు, అంబులెన్స్ ఫోన్ చేయండి.